మేడారం జాతర అంటేనే శివశక్తులు, జోగినీలు, అలానే హిజ్రాలు ఎక్కడ చూసినా కూడా వీరందరూ చాలా సంతోషంగా మేడారం జాతరను ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు మనతో మేడారం జాతరకు వచ్చినటువంటి జోగిని వీణ ఉన్నారు. తర్వాత మాట్లాడదాం. ప్రతిసారి వస్తారా మీరు మేడారం?
ముందుగా అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ శరణార్థులు. నేను మెట్టుగూడలో ఉంటా. నా పేరు జోగిని వీణ. మేము ఎవ్రీ ఇయర్ అమ్మవారి దగ్గరికి ప్రతి ఏడు వస్తాము. ప్రతి ఏడు వచ్చి అమ్మవారికి గట్టమ్మకు ముందు కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి పసుపు కుంకుమలు ఇచ్చి పూజ ఇక్కడ కట్టుకున్న తర్వాతనే మేడారంలో అడుగు పెట్టడం జరుగుతుంది. ఏటేటా మేము వస్తూనే ఉంటాం. ఇప్పుడు రాబట్టి కూడా మేము 20 సంవత్సరాల నుంచి వస్తూనే ఉంటాం. నా చిన్న ఏట నుంచి సమ్మక్క సారక్కకు మేము వస్తూనే ఉంటాం. ఇలాగే వచ్చి అమ్మవారికి మొక్కులు కూడా మేము అప్పచెప్తాము. కొంగు బంగారం కోరికలు తీర్చే సమ్మక్క సారక్కలు అంటే ఒక పసుపు కుంకుమ వనదేవతలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అమ్మవారు తలుస్తే మొలుస్తారు. అమ్మవారికి చాలా పూజలు పసుపు కుంకుమలతోనే జరుగుతాయి. ఏటేట ఇట్లానే వచ్చి సమ్మక్క సారక్కలు మేము కొలుచుకుంటాం, పూజ కట్టుకుంటాము. ఇంకా ముందు ముందు ఇంకా అంచెలంచెగా ఇంకా పబ్లిక్ పెరుగుతూనే ఉన్నారు. ఇంకా కూడా పబ్లిక్ వస్తూనే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా గుడులు కట్టించారు కాబట్టి రేవంత్ రెడ్డి సార్ గారికి మా ధన్యవాదాలు. ఎందుకంటే సమ్మక్క సారక్కకు చాలా ఫేమస్ కాబట్టి మాకు అమ్మవారి గుడిని చూస్తేనే మాకు 1000 కళ్ళు కూడా చాలట్లేదు. అమ్మవారికి ఎట్లంటే మేము ఇప్పుడు ఇంకా పాత గద్దెల కొంటే ఇప్పుడు కొత్త గద్దెలు చాలా బాగున్నాయి. ఇంకా చాలా కూడా మా ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు అంటే అమ్మవారిని దర్శించుకోవడానికి 20 ఏళ్ల నుంచి వస్తున్నామన్నారు కదా, మీకు కలిగినటువంటి అనుభూతి అమ్మవారిని దర్శించుకున్నా?
అమ్మవారు అంటే అమ్మవారు చిలకల గట్టు నుంచి వస్తుంటే అసలుకి మామూలుగా ఉండదు. అమ్మవారు వస్తుంటే మన తలపైన చేతి పెట్టినట్టు ఉంటుంది. అమ్మవారు చాలా సత్యం గల తల్లి. ఎందుకంటే మనం గద్దెలు ఎక్కుతూనే మనకి ఏవైతే కష్టాలు ఉన్నాయో కష్టాలన్నీ కడతీరుస్తుంది అమ్మవారు. మనం గద్దెలు ఎక్కడం ఆలస్యము. అమ్మవారికి నిలువెత్తు బంగారాలు కానీ, అమ్మవారికి కొడిబియ్యం కానీ, కొబ్బరికాయలు కానీ, అమ్మవారికి సమర్పించుకొని చీర సార పసుపు కుంకుమలు గాజులు అమ్మవారికి అలంకరణ అవే కాబట్టి వనదేవతలకు అవి సమర్పిస్తే చల్లని తల్లులు తలుస్తే మొలుస్తారు. అమ్మవార్లు పిలిస్తే పలుకుతారు. ఎందుకంటే ఈ వనంలో అమ్మవార్లు ఉండడం కూడా చాలా సత్యము. మేము చిన్ననాటి నుంచి వస్తున్నాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
మీ జీవితంలో తీరిన కోరికలు ఏమైనా ఉన్నాయా అమ్మవారి వల్ల?
చాలా ఉన్నాయి. అమ్మవారికి నేను ఏటేటా మొక్కులు పెడుతూనే ఉన్నాను. ఇంతవరకు అన్ని మొక్కులు అయినాయి. అమ్మవారు నెరవేర్చింది కూడా. ఇంకొక మొక్కు మొక్కాను ఈసారి. మళ్ళీ మొక్కు అయితే మాత్రం అమ్మవారికి ఇంకా ఇంతకంటే రంగరంగ వైభవంగా ఇంకా అమ్మవారికి నా నిలువెత్తు బంగారం ఇచ్చి అమ్మవారికి ఇంకా కొలుచుకుందామని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
జోగినిగా మీరు రాష్ట్ర ప్రజలందరికీ అంటే ఇక్కడ మేడారం జాతరకు వచ్చే వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేడారం జాతరకు వచ్చే వాళ్ళకి ఏంటిదంటే చాలా మంది ఎప్పుడు కూడా వస్తుంటారు. ఎప్పుడు కూడా అమ్మవారి గుడి ముందు నుంచి వస్తాము. ఇప్పుడు వెనక నుంచి చాలా బెటర్ ఇది. ఎందుకంటే ముందు ట్రాఫిక్ అవుతుంది కాబట్టి వెనక నుంచి మనకు పెట్టారు కాబట్టి బాగుంది. అంత ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇలా అని కాదు, మేడారంకి వచ్చే భక్తులు కూడా ఎందుకంటే అంచెలంచెలుగా ఎదుగుతున్నారు కాబట్టి చాలా మందికి అయితే ఏంటంటే అమ్మవారు ఇక్కడ దర్శించుకొని వెళ్తాం కాబట్టి ఇప్పటికైతే పర్వాలేదు, అంత బాగుంది. ఇంకా మేడారంకి వెళ్తే ఇంకా అక్కడ విశేషాలు ఏంటిది అనేది మనకు తెలుస్తాయి.
ఇది మేడారం జాతరకు వచ్చే భక్తులందరూ కూడా చాలా నిష్ఠగా అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలన్నీ తీరుస్తారని చెప్పి చెప్తున్నారు. అమ్మ పిలిస్తే పలుకుతని చెప్పి జోగిని వీణ అంటున్నారు. ఇటువంటి జోగినిలు ఎంతో మంది మేడారం జాతరకు ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ 4 రోజుల పాటు ఉండి అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకొని వెళతారు. సత్యంగల్ల తల్లి అని అందరూ వీరు భక్తులందరికీ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేడారం జాతరకు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే stay tuned Oneindia Telugu.